హాయ్ అండి, ఇప్పుడు నేను వచ్చింది హిమాచల్ ప్రదేశంలో స్టేడియం. ఈ స్టేడియం చాలా బాగుంది. కొండల మధ్యలో ఈ స్టేడియం కట్టారంట. ఇంతకు ముందు లేదు, ఇప్పుడిప్పుడే వచ్చింది కట్టారు. ఇది చాలా బాగుంది. టూరిస్టులు అందరూ ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇదే అండి ఇది స్టేడియం. ఫోర్ డేస్లో ఇక్కడ క్రికెట్ మ్యాచ్ స్టార్ట్ అవుతుందంట. ఇది హిమాచల్ ప్రదేశ్లోనే ఈ స్టేడియం అండి. చాలా బాగుంది. నేనైతే ఇంతవరకు క్రికెట్ మ్యాచ్ టీవీలోనే చూశాను, కానీ ఇది ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చాను స్టేడియానికి. మేము ఉండే పూనాలో కూడా ఉంది, కానీ నేను దూరం నుంచే చూశాను, కానీ దగ్గరికి అయితే వెళ్ళలేదు. కానీ ఎలాగ ఇక్కడ తిరగటానికి వచ్చామని ఇక్కడ బాగుందంటే లొకేషన్ అంతా చూడటానికి వచ్చాము. చాలా బాగుంది. చూసారా స్టేడియం అయితే ఎంత బాగుందో, దగ్గర నుంచి చూస్తే చాలా బాగుంది. ఇదంతా మీరు కూడా చూడాలని ఈ వీడియో.